ఏ సమయానికి ఏం జరుగునో ఎవరు ఊహించదురు అంటారు. నిజంగా ఆ చెడును ఊహించకూడదు, కానీ ఆ చెడు జరిగిన తర్వాత చాలా బాధాకరంగా అనిపిస్తుంది. కొన్నాళ్ళ పాటు తన తాలూకా బాధ అందరినీ కలిచివేస్తుంది. ఆ యముడు ప్రాణాలు తీయడానికి వస్తుంటాడు, యమధర్మరాజు పని అది అంటుంటాం కదా. అలాగే నిన్న యమపాసం పుచ్చుకుని ఆ పాశమైలారం అనే ఆ ఊరు వెళ్ళినట్టున్నాడు. లేదంటే మృత్యుదేవత ఆ ఫ్యాక్టరీలో తిష్ట వేసిందేమో తెలియదు, కానీ అసలు ఏమీ తెలియకుండా ఒక ప్రమాదం సంభవించి అది జాగ్రత్తలు తీసుకున్నారా తీసుకోలేదా ఇలాంటివి కూడా అవకాశం లేదు. కనీసం ఆ ఆ మృతదేహాలు బయటికి కూడా కనపడకుండా కొన్ని ఖాళీ మసైపోయాట. అంటే ఇది అందరూ విన్నారు, దీనికి ఎవరు బాధ్యులు అంటే ఏమి చెప్పలేవు. ఇది భగవంతుడు అనాలా విధులనా? ఆ ఫ్యాక్టరీలో నూట ఎనభై తొమ్మిది మంది స్టాఫ్ ఉంటే కనుక ఆ టైంకి మార్నింగ్ షిఫ్ట్ ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతే నూట నలభై ఏడు మంది అటెండ్ అయ్యారు. పాపం అమాయకులు చాలా సిన్సియర్గా పనిచేస్తుంటారు కార్మికులు, మనం గమనిస్తే కనుక. అటెండ్ అయినప్పుడు అది ఒక అంటే ఈ మెడికల్ ఫ్యాక్టరీ అనుకోవచ్చు, కెమికల్ ఫ్యాక్టరీ అంటే ముడి సరుకు ఉంటుంది రా మెటీరియల్, దాన్ని శుద్ధి చేయడం, అది ఔషధ పరిశ్రమ. అది ఒక గుజరాత్ చెందిన పరిశ్రమ. అది అక్కడ మైక్రో క్రిస్టలైన్ గ్లూకోజ్, లైక్లోజ్ గ్లూకోజ్ ఏదో అలాంటి మెడిసిన్ ఏదో తయారవుతుంది. సరే, ఆ మెడిసిన్ తయారైనప్పుడు అక్కడ రిఫ్లెక్టర్ పేలింది. పేలింటే ఎంత దారుణం అంటే అక్కడ వచ్చినటువంటి ఉష్ణోగ్రత వాళ్ళు చెప్తూ ఉంటే చాలా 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 వాళ్ళ గుండె ద్రవించిపడి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల డిగ్రీ హీట్ అక్కడ ప్రొడ్యూస్ అయిందట. దాన్ని ఆ రిఫ్లెక్టర్ పేలిన శబ్దానికి ఆ బిల్డింగ్లో మొట్టమొదట తపక్కమని కూలిపోవడమే కాకుండా ఆ చుట్టుపక్కల బిల్డింగ్లు కూడా ఆ బీటలు వారే అంటే దాని తీవ్రత. అలాగే ఫోర్టీన్ ఇంచెస్ ప్లింత్ బీమ్స్ కానీ లింటల్ బీమ్స్ కానీ అవి కూడా కూలిపోయాయంటే అది ఎంతలా ఉందో చెప్పొచ్చు. ఇప్పటికి మనకేమి బతికిన వాడు బతికినాడు అనుకోవచ్చు, కానీ ఇంకో దురదృష్టం ఈ అందులో పనిచేసే కార్మికులే కాకుండా వైస్ ప్రెసిడెంట్ కూడా ఆ సమయంలో అక్కడ ఉండడంతో ఈ సంఘటన తొమ్మిది యాభైకి జరిగింది. తొమ్మిది యాభైకి జరిగితే ఆ వైస్ ప్రెసిడెంట్ కూడా ఏ ముక్కలు ముక్కలు అయిపోయాడు. అందులో చాలా బాడీస్, డెడ్ బాడీస్ చూస్తే ఆ విజువల్స్ చూస్తే చాలా హృదయ విదారకంగా ఉంటుందన్నమాట. అటువంటి సంఘటన పొరపాటు కూడా ఎక్కడా జరగకూడదు. మరి ఎందుకు ఈ మృత్యుదేవత ఆ సిగాచి కంపెనీలో తిష్ట వేసిందా? అసలు ఏమవుతోంది? కలికాల ప్రభావమా? ఇందులో ఎంతమంది ఏ ఏ పొరపాటు చేశారు? కాయ కష్టం చేసుకుంటూ ప్రతిరోజు ఆ పనులకు వెళ్ళి బతికేవాళ్ళు, వాళ్ళ కుటుంబాలు దగ్గర ఒక యాభై ఐదు మంది చనిపోయారు. ఏవో లెక్కలు అంటే ఇంకా కనపడలేదు అంటారు. కనపడలేదంటే ఇంకా మంటల్లో మసేడు కానీ ఎక్కడో దాంకోవడానికి ఏమి ఉండదు కదా. అందులో కుప్ప కూలిపోయింది.
ఆ సెక్యూరిటీ బిల్డింగ్ పక్క బిల్డింగు ఇవన్నీ చెప్తున్నారు పాపం. కానీ, కానీ నిజంగా అసల ఒక ఎలాగంటే ఇంతటి పీడకల, ఇంతటి అంటే ఈ దీని మృత్యు కాండ అంటామో ఏమంటాం కూడా దీనికి అర్థం కావట్లేదు అన్నమాట. అందులో పనిచేసుకోవడానికి వెళ్ళి ఎనిమిదింటికి వెళ్ళి అందుకే ఆ ముడిసరుకు ఏదో శుద్ధి చేయడానికి డైయర్ స్ప్రే ఏదో కొట్టారట. కొట్టిన వెంటనే అసలు ఇంత కూడా టైం ఇవ్వకుండా అది బ్లాస్ట్ అయిపోయింది. ఆ బ్లాస్ట్ ధాటికి మొత్తం ఆ బిల్డింగ్ కూలిపోయింది. ఎనిమిది వందల ఇందాక చెప్పారు ఎనిమిది వందల డిగ్రీల నుంచి తొమ్మిది వందల డిగ్రీల హీట్ ప్రొడ్యూస్ అయింది. ఇప్పుడు అప్పటికప్పుడే ఇంకా మనం వెతకడం ఛాన్స్ లేదు. ఆ ఆ సమయంలో ఒక పదిహేడు మంది మృతదేహాలు, ఆ మృతదేహాలు కూడా చిన్న భిన్నమై ముక్కలు ముక్కలు. అసలు నిజంగా అసలు మనం తలుచుకుంటేనే చాలా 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 బాధాకరంగా ఉంటుంది. పాశమైలారం sangareddy జిల్లాలో పటాన్చెరు మండలంలో పాశమైలారం అది పారిశ్రామిక వాడ. అందులో చాలా ఫ్యాక్టరీలు పడతాయి. మామూలుగా కూడా ఏంటంటే చాలా ప్రికాషన్స్ కూడా తీసుకుంటారు. ఇప్పటిదాకా కూడా దీంట్లో దర్యాప్తు విషయంలో కూడా ఏదో అజాగ్రత్త జరిగింది, లేదంటే ఆ కంపెనీ వాళ్ళు సేఫ్టీ మెజర్స్ తీసుకోలేదు, ఇలాంటి మాటలు కూడా వినపట్లేదు. చాలా దురదృష్టకరమైన సంఘటన అన్నమాట. అసలు ఇటువంటి వాటిని వెళ్తేనే మనకి భగవంతుని మీద కూడా ఒక్కోసారి ఏమిట్రా నాయన ఇలా చేసావని ఆ బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు పొద్దున్న వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వస్తారని చెప్పి క్యారేజీలు కట్టుకుని లేదా కాఫీ టీ తాగి టిఫిన్ తిని వెళ్ళిన వాళ్ళు రెండు గంటల్లో కొంతమంది మాడి బూడిదైపోయారు, కొంతమంది ఆ శిథిలాల కింద ముక్కలు ముక్కలు అయిపోయారు. అసలు ఏమిటిది? అసలు మృత్యువుగా అలా కనికరం ఉండదా? అసలు ఏంటి ఆ యమధర్మరాజు రాతనాలా? ఏమనాలి? ఎవరిని నిందించాలి? ఆ తర్వాత జరిగే కార్యక్రమాల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి సంతాపం చేస్తారు, వాళ్ళ ప్రధానమంత్రి తన తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తాడు, మెసేజ్ ఇస్తాడు, మనమంతా బాధపడతాం, చనిపోయిన వాళ్ళకి ఏదో శ్రద్ధాంజలి ఘటిస్తాం. చాలా చాలా దుర్మార్గం అన్నమాట. ఈ అంటే ఇంకా ఏదన్నా మరి అంటే ఇప్పుడు ఈ తల మీద ఎదురు పడకుండా ఒక హెల్మెట్ పెట్టుకుంటాం, మామూలుగా చెప్తున్నాను మీకు. కాళ్ళకి ఏమవ్వకుండా షూస్ పెద్ద మోకాళ్ళ దాకా వేసుకునే లెదర్ షూస్ ఏదో వేసుకుంటారు, ఇంకా ఏదైనా ఉన్నా కోట్లు వేసుకుంటారు, ఇంకోటి ఇంకోటి చేస్తారు. ఇప్పుడు ఇలాగ ఒక బ్లాస్ట్ రిఫ్లెక్టర్ ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయి ఆ కప్పు కూలిపోయి, ఇటీవల కాలంలోనే మన జరుగుతున్నటువంటి ఆ విమానం వన్ సెవెన్ వన్ అది కూలిపోయింది, ఏదో పేలిపోయింది, అందులో రెండు వందల నలభై ఎనిమిది మంది ఎంతమంది చనిపోయారంటేనే మనందరికీ చాలా బాధ కలిగింది. మనందరికీ అహ్మదాబాద్ నుంచి బయలుదేరి వెంటనే టేకాఫ్ అయిన వెంటనే అక్కడ వెళ్ళి వెళ్ళి బిల్డింగ్ మీద పడింది, అందులో వైద్య విద్యార్థులు చనిపోయారు, వైద్యులు. అంటే ఇంకా అది ఇంకా మైండ్లో ఇలా తిరుగుతున్నది మనందరికీ. ఈలోగా ఈ దుశ్చర్య, ఈ దురదృష్టకర సంఘటన.
చాలా బాధపడాలి. ఆ ప్రధానమంత్రి గారికి కానీ, లేదంటే అది సహాయ చర్యలు చేస్తూ ఉంటారు. వాళ్ళ మంత్రివర్గం వెళ్తారు, కలెక్టర్ గారు వెళ్తారు, అగ్నిమాపక దళాలు, ఇంకో దళాలు, ఇంకో దళాలు, రెడ్ క్రాస్ వాళ్ళు, సహాయక సంస్థలు అందరూ వెళ్తారు మానవీయ కోణంలో. అసలు కానీ దీనికి అసలే అంటే ఈ పరి పారిశ్రామిక వాళ్ళన్నీ కొంచెం ఊరికి దూరంగా కడతారు నైంటీ పర్సెంట్. ఎందుకంటే ఎవరి ప్రాణమైనా వాళ్ళకి, ఎందుకంటే ఇప్పుడు మేనేజ్మెంట్ కేటగిరీలో కూడా అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఉంటున్నాడు. ఆయన చాలా హోదా గల వ్యక్తిగా. ఇంతకుముందు ఈ సిగాచి కంపెనీలో కూడా ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి మెడిసిన్ని ఆ రా మెటీరియల్ చేసి, ఆ శుద్ధి చేసి అది చేసి మిగిలిన ఫార్మాస్యూటికల్స్ వాళ్ళకి పంపిస్తూ ఉంటారు. అది దానికి కూడా చాలా సేఫ్టీ మెజర్స్ అన్నీ ఉంటాయి, కానీ లైసెన్స్ చేయరు దాని. అలాగే దీనికి చెకింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇన్ని చెప్పినా, ఈ ఈ ఈ రిపోర్ట్లు చెప్పినా, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లు చెప్పినా, లేదంటే ఇంకోటి చెప్పినా, ఇందులో ఇంకా మనం అనుకోవడానికి ఏముంటుంది? ఇంకోటి ఇంకోటి అయితే ఈ ఉగ్రవాదులు ఏదో చేశారు, ఏదో పేల్చారు ఇలాంటి అనుకోవచ్చు. ప్రతిరోజులాగే అక్కడ బోల్డంత సెక్యూరిటీ ఉంటుంది. నాలుగు బిల్డింగ్లు వీళ్ళకి సంబంధించి సిగాచి కంపెనీ వాళ్ళు ఉన్నాయట అక్కడ. చాలా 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 అసలు అసలు ఎలా మాట్లాడకూడదు అంటే హృదయ విదారకమైన ఘటన అన్నమాట ఇది. హృదయ విదారకమైన ఘటన. ఎందుకంటే మొన్నటి అంటే కంపారిజన్ అంటే అది కూడా మా గాలిలో మంటల్లో వచ్చి గాలిలో కూలిపోయేది కాబట్టి ఆ కంపారిజన్ వస్తుంది. కానీ కొన్ని మృతదేహాలు దొరకవు. డిఎన్ఏ టెస్ట్ చేసి ఇంకోటి చేసి ఇంకోటి కొన్ని ముక్కలు ముక్కలుగా చెల్లాచెదరైపోతాయి. కనీసం ఆ శవాన్ని చూసి, ఆ డెడ్ బాడీని చూసి ఏడవడానికి కూడా ఆ కుటుంబ సభ్యులకి వాళ్ళ బంధువులకి అవకాశం లేని దుస్థితి, నిస్సహాయ స్థితి. ఎవరిని చెప్తారు అసలు మనం? అసలు మనకి పరిస్థితులు ఏంట్రా దేవుడా, కాపాడాల్సిన దైవం ఇలాగా కూల్చేస్తున్నాడా, ప్రాణాలు తీసేస్తున్నాడా? ఇంకా చెప్పుకోవాలంటే వేదాంతం పాపం పెరిగిపోయింది, కలికాలం, ఇవన్నీ కాదు. అందులో అమాయక ప్రాణులు, అందరూ అమాయక ప్రాణులే. వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి ఏం తెలుసు ఇలా జరుగుతున్న సంఘటన? సరదాగా నవ్వుకుంటూ తుళ్ళుకుంటూ వెళ్ళుంటారు, బ్రేక్ఫాస్ట్ చేసేసి టీలు తాగి వర్క్లో దిగి ఉంటారు. ఎక్కడో ఒక చోట ఆ డైర్ స్ప్రే తగిలితే మరి అంత హీట్ మీద ఉన్నదానికి ఆ స్ప్రే కొట్టకూడదా అంటే, అంత ముందు నుంచి వాళ్ళందరికీ ట్రైన్డ్ లేబరే కదా, ట్రైన్డ్ టెక్నీషియన్సే కదా. వాళ్ళందరికీ కూడా కావాలని నిర్లక్ష్యంగా ప్రాణాలు ఎవరూ పోగొట్టుకోరు కదా. ఇది ప్రమాదం. ఆ ప్రమాదంలో దీనికి ఇంకా దర్యాప్తులు చేసినా ఇంకా చేయాల్సింది ఒకటి ఏంటంటే ఇంకెంతమంది చనిపోయారని దురదృష్టవశాత్తు డెడ్ బాడీని లెక్క పెట్టుకోవడం తప్పితే ఇంకా చేయగలిగింది ఏం లేదని చెప్పాలి. భగవంతుణ్ణి ఒక్కోసారి ఇలాంటి సందర్భంలో ఇలా మనకి ఆయన మీద ఏదైనా కొంచెం కోపం వచ్చినా, అయ్యా స్వామి మీరు రక్షించండి ఇలాంటి వాళ్ళందరినీ, ఇలాగ శిక్షించడమా, ఇలాగ చంపేయడం అంటే చాలా కష్టం అని చెప్పి మనం ఆయన వేడుకోవడం తప్పితే ఏం చేయలేం. ఈ విషయంలో ప్రభుత్వం కూడా దర్యాప్తు చేస్తుంది తప్పితే ఇప్పుడు జరిగిన నష్టం, ప్రాణ నష్టాన్ని మటుకు తిరిగి ఆ ప్రాణాలు తెప్పించే ఎవరికి సాధ్యం కాదు. ఆ మృత్యుదేవత కూడా ఎందుకో కనికరం లేకుండా కక్ష కట్టిందా, లేదా సిగాచి కంపెనీలో తిష్ట వేసిందా? ఏం జాగ్రత్తలు తీసుకోవాలి నేను అడిగేది అది. లేదు, మనందరం కూడా సామూహికంగా ఇప్పుడు ఆ అకాల మరణం చెందిన వీళ్ళందరూ ఆత్మశాంతి ప్రార్థించడం, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మనకి ఎవరినో ఇంకేం అడగలేం. ఇది విధి రాత అనుకోవాలి, మృత్యు గీత అనుకోవాలి, ఏదో అనుకోవాలి. భగవంతుని ప్రార్థన, అందరూ సుఖంగా ఉండాలి, ఇటువంటి అకాల మరణాలు అపమృత్యువులు రాకుండా చూసుకోవాలని చెప్పి మనంతరం అందరూ బాగుండాలి, అందరూ బతికుంటేనే కదా ఆనందంగా ఉంటుంది. ఇలా ఎంత బాధాకర విషయం. మనకు సంబంధం ఉన్నవాళ్ళు అక్కడ ఉండక్కర్లే, సాటి మనుషులుగా ఒక్కసారిగా అమాంతం ఆ పేలుళ్ళలో, ఆ రియాక్టర్ పేలుళ్ళలో అసలు ఆ పాశమైలారం ఏమిటో నాకు ఆ పాశం ఏమిటో నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈ విషయంలో వాళ్ళందరి ఆత్మశాంతికి మనం మనం ప్రార్థించాలి భగవంతుడిని. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆల్రెడీ పెద్దలు రాజకీయ నాయకులు ధైర్యం చెప్తారు, మనం కూడా వాళ్ళకి ధైర్యం చెప్పడం తప్పితే మనం ఏమీ చేయలేము. ఇది ఒక దుర్ఘటన అంతే. యాక్సిడెంటల్గా అంటే ప్రమాదవశాత్తు జరిగిన దానికి ఇంకా మనం ఏం వెతుక్కున్నా ప్రయోజనం లేదు. వాళ్ళంతా స్వర్గస్థులయ్యారు. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కోరుతాం. అందులో కూడా కొనబూపిరితో ఉండి సహాయక చర్యలు పొందిన వాళ్ళు ఎవరిలో ఈ ఇంకా ఈ ఈ డెడ్ లైన్ పెరగకుండా మిగిలిన సంఖ్య యాభై ఐదు అంటున్నారు, ఇంకా పెరగచ్చు అంటున్నారు, కనపట్లేదు అంటున్నారు. ఇవన్నీ వినపడకుండా ఎక్కువ మంది బతకాలని మటుకు మనం మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిద్దాం. ఆ చనిపోయిన వాళ్ళ విషయంలో మనం ఏమి చేయలేం కాబట్టి ఆ కంపెనీ యాజమాన్యం కూడా ఏం చేయగలరు, ప్రభుత్వం కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్స్గ్రేషియా ఇవ్వడం, దీని వెనకాలైనా కుట్ర కోణాలు ఉన్నాయా, సేఫ్టీ మెజర్స్ వాళ్ళు పాటించి ఇలాంటివి తీసుకోవడం తప్పితే ఇంక ఈ పోయిన ప్రాణాలు తిరిగి రావు. కాబట్టి ఇటువంటి సంఘటనల విషయం మళ్ళీ తలుచుకుని బాధపడడం, వాళ్ళ ఆత్మశాంతికి ప్రార్థించడం, మున్ముందు ఇంకా ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలి అంటే అటువంటి కంపెనీలు, కెమికల్ కంపెనీలు, మెడికల్ కంపెనీలు వాళ్ళు తీసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరు ఎవరిని చంపుకోవాలనుకోరు. కాబట్టి ఈ విషయం చాలా దురదృష్టకర సంఘటన, శోచనీయం అని చెప్తూ వాళ్ళందరి ఆత్మశాంతికి మరోసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు.